హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పైకి మేము ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తాం, ప్రజలు మాకు అధికారం ఇచ్చింది ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయమని ఖచ్చితంగా మేము ఆ దిశగానే ప్రభుత్వాన్ని పనిచేపిస్తామని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ గ్రామాల్లో కింది స్థాయిలో దానికి అనుగుణంగా లేదు, దానికి భిన్నంగా ఇక్కడ ఈ రోజున పరిపాలన కొనసాగుతుంది. అయితే ఇక్కడ కొన్ని సందర్భాల్లో చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, మాటలు చూస్తే కార్యకర్తలే బలం, కార్యకర్తల వల్లే మేము పార్టీని గెలుపొందించాము, కార్యకర్తలే మా కుటుంబ సభ్యులు, కార్యకర్తలు లేకపోతే మా పార్టీ గెలిచేది కాదని మాట్లాడుతున్నారు. వాస్తవంగా ఈ యొక్క తప్పుడు అభిప్రాయంతో ఈ రోజున అటు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఇటు కూటమి ప్రభుత్వం కావచ్చు, ఓటమి పాలవుతుంది. రేపు ఇరవై తొమ్మిదిలో కూడా కూటమి పార్టీ అధికారంలోకి వస్తుంది అంటే ఇదే నడవడిక కొనసాగితే ఖచ్చితంగా అధికారంలోకి రావటం కల్లా అని ప్రజలు అనుకుంటున్నారు. అయితే నేను గమనించిన అంశాలు, ప్రజల దగ్గర నుంచి సేకరించినటువంటి వివరాల ప్రకారం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ పార్టీకి ఉన్నటువంటి బలమైన ఓటు బ్యాంకు ముప్పై ఎనిమిది శాతం, అది మనం రెండు వేల పంతొమ్మిదిలో గమనించాం. వైసీపీకి బలమైన ఓటు బ్యాంకు ఉంది నలభై శాతం, అది మనం ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో గమనించాం. జనసేన పార్టీకి six percent seven percent vote bank ఉంది, అది మనం గమనించాం. అంటే ఓవరాల్గా నలభై ముప్పై ఎనిమిది డెబ్బై ఎనిమిది ప్లస్ ఒక ఆరు ఎనభై నాలుగు శాతం, దాదాపుగా ఒక పాయింట్ అటు ఇటుగా ఎనభై ఐదు శాతం మంది మాత్రమే పార్టీ కార్యకర్తలుగా ఉన్నారు. మిగిలిన పదిహేను శాతం మంది కామన్ పీపుల్. వీళ్ళు ఏ పార్టీ తప్పుడు విధానాలు అవలంబిస్తే ఆ పార్టీని ఇంటికి పంపించేసి వేరే పార్టీకి ఓట్లు వేస్తూ ఉంటారు. వీళ్ళు సహజంగా పార్టీని చూడరు, పార్టీ పనితీరును చూస్తారు, ప్రభుత్వం పనితీరును చూస్తారు, దానికి అనుగుణంగానే వాళ్ళు ఓటేస్తారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో మరి ఇప్పుడు చెప్తున్నటువంటి టీడీపీ పార్టీ మా కార్యకర్తలే మా బలం, కార్యకర్తలే పార్టీని గెలిపించారని మాట్లాడుతున్నటువంటి టీడీపీ నాయకులకి మరి పంతొమ్మిదిలో ఈ పార్టీ కార్యకర్తలు ఎందుకు టీడీపీ గెలుపుకి పనిలే పనిచేయలేకపోయారు? మరి ఈ కార్యకర్తలు బలమైన నాయకులు కదా, వీళ్ళు ఎందుకు పంతొమ్మిదిలో ఇరవై మూడు స్థానాలకే టీడీపీని పరిమితం చేయగలిగారు? అంటే ఇక్కడ కార్యకర్తల వల్ల టీడీపీ పార్టీ గెలవలా, ఓడిపోలా. కామన్ పీపుల్ ఈ పదిహేను పర్సెంట్ జనాభా ఎవరున్నారో వారి వల్ల మాత్రం మీరు అధికారాన్ని కోల్పోతున్నారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీ కార్యకర్తలే మా బలం అని కామన్ పీపుల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. దానివల్లే అధికారంలోకి అటు వైసీపీ కానీ ఇటు టీడీపీ కానీ ఓడిపోతుంది. వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు, ఎనభై శాతం మంది ప్రజలకి డైరెక్ట్గా జోబులో డబ్బులు పెట్టాను, వాళ్ళలో యాభై శాతం మంది నాకు ఓట్లు వేసినా నేను గెలుస్తాను అనుకున్నారు. మరి వేశారా? ఎందుకు నలభై శాతం మంది వేశారు?
అంటే ఇక్కడ గమనించాల్సిన అంశం, గుణపాఠం నేర్చుకోవాల్సిన అంశం కూటమి ప్రభుత్వానికి ఉంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పైకి చెప్తుంది కానీ గ్రామ స్థాయిలో ఎవరైతే కార్యకర్తలు మేము సీనియర్ నాయకులు అనుకుంటున్నామో, లేకపోతే మేము పార్టీకి పనిచేసాం అనుకుంటున్నామో, వీళ్ళు ఎవరైతే నోట్లుగా పనిచేసి నోట్లుగా పార్టీ గెలుపు కోసం పనిచేశారో వారిని ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. అది మనం గమనిస్తూనే ఉన్నాం. కానీ అది పార్టీ దృష్టికి వెళ్తల్లా. వీళ్ళు మేము బలంగా ఉన్నాం, మేము బలంగా పనిచేసామనే అహంకార భావంతో గ్రామాల్లో ఈ యొక్క బీసీ వర్గాలను ఇబ్బందులు గురి చేస్తున్నారు. అది చూస్తూనే ఉన్నాం. దాని ప్రభావం ఖచ్చితంగా రేపు రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో పడుతుంది. పదవి అహంకారం, డబ్బు సంపాదనే ధ్యేయం, భజన బృందం పక్కన ఉండటం మూలాన ఇవేమీ నాయకుల దగ్గరికి చేరనివ్వకుండా కేవలం పార్టీ కార్యకర్తల మూలానే గెలిచిందని చెప్పేసి ఒక భ్రమను క్రియేట్ చేసి గ్రామాల్లో ఓట్లేసిన వేరే వేరే వ్యక్తులను కూడా ఇబ్బందులు పెడుతూ, నోట్ల పర్సన్స్ని ఇబ్బందులు పెడుతూ పార్టీలు చాలా ఇబ్బందికర పరిస్థితుల్ని క్రియేట్ చేస్తున్నాయి. రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం కనుక ఇదే పంతాన్ని కొనసాగిస్తే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు, మండల స్థాయిలో ఉన్నటువంటి నాయకుల్ని కట్టడి చేయలేకపోతే రెండు వేల ఇరవై తొమ్మిది అధికారం కోల్పోవటం ఖాయం అన్నది ప్రజల అభిప్రాయం, నేను సేకరించిన అభిప్రాయం. చూద్దాం రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం తన నిర్ణయాలు మార్చుకుంటుందో లేదు ఇదే పంతాన్ని కొనసాగించేసి ఓటమి దిశగా ప్రయాణం చేస్తుందో చూడాలి. నా వీడియోలు ఏదన్నా తప్పులుంటే వివరించండి. నేను చేస్తున్న వీడియోలు ఖచ్చితంగా మార్పు కోసం ఇటు పార్టీలు కావచ్చు, ఇటు ప్రజలు కావచ్చు, మార్పు చెందాలనే ఉద్దేశంతో వీడియోలు చేస్తున్నాను. నా వీడియో నచ్చితే నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్.